మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు సిద్దిపేట జిల్లాలో మరి మన ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాలకు సంబంధించినటువంటి అటు గ్రాడ్యుయేషన్ MLC elections, ఇటు టీచర్స్ MLC ఎలక్షన్స్కి మరి భారతీయ జనతా పార్టీ మన ప్రియతమ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు, కిషన్ రెడ్డి గారు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు బలపరిచినటువంటి అభ్యర్థులు మరి ఒకరు Malka Komuraiah Garu వేదిక మీద ఉన్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరో గ్రాడ్యుయేట్ MLC అభ్యర్థి అయినటువంటి అంజిరెడ్డి గారికి కూడా ఈ వేదిక మీద శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మన తెలంగాణ రాష్ట్రంలో గతంలో BRS కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ కానీ రెండు కూడా ఎక్కడ టీచర్స్ని యువతని పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. మరి ఏది అయినా కూడా నీటి మీద రాతల్లాంటి మాటలు చెప్పుకుంటూ పబ్బం గడుపుకుంటూ వస్తున్నటువంటి సందర్భం. గతంలో ఉపాధ్యాయులు కూడా అనేక ఇబ్బందులు పడుతూ మరి 317 జీవోకి వారు పోరాటంలో వారి పాత్ర వర్ణనాతీతమని తెలియజేసుకుంటూ మరి వారు తపస్ వాళ్ళు గతంలో రంగారెడ్డి MLC ఎలక్షన్లో గెలుపు కావచ్చు, అదేవిధంగా ఏవిఎన్ రెడ్డి గారు గెలుపులో కావచ్చు, మరి వారి పాత్ర చాలా పెద్దదని చెప్పి వారికి తెలియజేసుకుంటూ వారు ఇప్పుడున్నటువంటి ఈ రెండు MLC కూడా మద్దతుగా వారు ఉండడం సంతోషకరం అని చెప్పి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు ఒక మండలిలో ఒక MLCగా ఏవిఎన్ రెడ్డి గారు గెలుపులో కూడా వారిది అంతే పాత్ర ఉంది. మరి మండలిలో ఒక MLC ఉంటే మనకి ఎంత అండగా ఉందో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, యువత కావచ్చు, మరి గ్రాడ్యుయేషన్కి సంబంధించినటువంటి నిరుద్యోగులు కావచ్చు, అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. మరి దాన్ని ప్రశ్నించే గొంతు ఉండాలి అంటే మనకు ఇప్పుడు ఈ రెండు ఎలక్షన్స్కి అభ్యర్థులుగా ఎవరినైతే నిలబెట్టారో భారతీయ జనతా పార్టీ, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించి ఓట్లు వేసే ముందు మనకు ఒక ప్రశ్నించే గొంతు ఉంటే మన సమస్యలు నెరవేరుతాయనే ఒక ఆలోచనతో ఉన్నారు. కాబట్టి అదే ఆలోచనతో ముందుకెళ్ళి మరి వారిద్దరిని కూడా భారీ మెజార్టీతో గెలిపించి మండలిలోకి పంపిస్తే మన సమస్యలు నెరవేరుతాయని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజులలో అన్ని క్షేత్రాల వారు ఈరోజు భారతదేశంలో అన్ని క్షేత్రాల వారు అండగా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో కూడా తపాసు వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులను భారతీయ జనతా పార్టీ వారికి గొంతుగా మారి మరి అండగా నిలబడ్డటువంటి విషయం కూడా అందరికీ తెలిసిందే. కాబట్టి రాబోయే రోజులలో కూడా అన్ని క్షేత్రాల వారు భారతీయ జనతా పార్టీకి అండగా ఉంటున్నారు, అండగా ఉంటారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మరి జెండా ఎగరవేస్తేనే మా బతుకులు బాగుపడతాయని చెప్పి ప్రతి ఒక్కరు కూడా రైతులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, మహిళలు కావచ్చు, అందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి రేపు భారతీయ జనతా పార్టీ ఈ రెండు MLCలు గెలవడం ఖాయమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై.
మిత్రులందరూ కూడా నమస్కారం.